ఉందాం. విశ్వ హిందూ పరిషత్ నుంచి శశిధర్ గారు ఉన్నారు. శశిధర్ గారు, 500 ఏళ్ల సుదీర్ఘ కల ఫలించింది, అందులో ప్రధాన భూమిక మీదే, విశ్వ హిందూ పరిషత్. ఏమని చెప్తారు ఈ నిరీక్షణ ఫలించిన ఈ సందర్భంలో?
జై శ్రీరామ్. జగమంతా రామమయం. యావత్ ప్రపంచం కూడా మరి కాసేపట్లో జరిగేటువంటి ప్రాణప్రతిష్ఠ మహోత్సవం కోసం ఎప్పుడెప్పుడు ఈ కళ్ళతోటి చూడాలి, ఈ జన్మకు లభించినటువంటి అదృష్టం ఇది చూడాలి అనేటువంటి ఉత్సాహంతో ఒక అనిర్వచనీయమైనటువంటి అనుభూతికి యావత్ ప్రపంచం కూడా లోనవుతూ ఉంది. చూస్తున్నాం మనం ఈ దేశం లోపల వాడవాడల సుమారు 6,54,000 గ్రామాలలో ఆ యొక్క అయోధ్య నుంచి చేరినటువంటి అక్షతలు ప్రతి ఇంటికి చేరి ఈ రోజున రాముని యొక్క ఆశీర్వాదం పొందడానికి ప్రతి కుటుంబం కూడా పరితపిస్తూ ఉంది. ఇప్పుడే మీ స్టూడియో లోపలికి వస్తున్నప్పుడు పాదరక్షలు వదిలి లోపలికి రమ్మని అక్కడ బోర్డు పెట్టారు.
అవును.
అంటే ఒక అయోధ్య మందిరాన్ని ఇక్కడ మనం అంటే ఏ రకమైనటువంటి ఒక భక్తి భావనతోటి మనం ఈరోజు ఉన్నాము అనే దానికి ప్రత్యక్షమైనటువంటి నిదర్శనం ఇది. ప్రతి కుటుంబం కూడా, ప్రతి గ్రామం కూడా, ప్రతి దేవాలయం ఈ రోజున సుమారు దేశంలో 5 లక్షల దేవాలయాలలో కార్యక్రమాలు అవుతూ ఉన్నాయి. ఒక రామునితోటి ఒక అవినాభావ సంబంధం ఈ జాతికి ఉంది. విడదీయలేనటువంటి బంధం రామునితోటి ఈ జాతికి ఉన్నది. ఈరోజు మనం అక్కడ కట్టుకుంది దేశంలో రామాలయం లేనటువంటి గ్రామం బహుశా ఉండదు. ఒకవేళ రామాలయం కట్టుకోవడానికి స్తోమత లేకుంటే శ్రీరామనవమి రోజు కనీసం మట్టి విగ్రహాలకైనా రాముని కళ్యాణం చేసుకుంటుంది. యుగ యుగాలుగా ఈ జాతి రాముని ఆదర్శాన్ని ఆ రకంగా స్వీకరిస్తూ ఉంది. ఈరోజు మనం
మీరన్నారు రామాలయం లేని గుడే, I mean రామాలయం లేని ఊరే అన్నది లేదు అసలు మామూలుగా మన దేశంలో.
లేదు, ఉండదు.
అలాంటిది రామ జన్మభూమి తన సొంత ప్రాంతంలో తాను తిరిగి వచ్చి కొలువు తీరడానికి ఇంతకాలం పట్టింది.
అక్కడికే వస్తున్నాను నేను, అక్కడికే వస్తున్నాను. ఈ రోజున అక్కడ ఈ జాతి వీరోచితమైనటువంటి పోరాటాల ఫలితం ఇవాళ అయోధ్యలో నిర్మాణమైనటువంటి మందిరం. ఈ జాతి ఆత్మగౌరవ పోరాటానికి చిహ్నం ఈరోజు అయోధ్యలో నిర్మాణమైనటువంటి భవ్య రామ మందిరం. ఈ జాతి సాగించినటువంటి వీరోచితమైనటువంటి పోరాటాలు, ఈ జాతి సాగించినటువంటి త్యాగాలు, ఈ జాతి సమర్పణకు చిహ్నం ఈరోజు అయోధ్యలో నిర్మాణమైనటువంటి భవ్యమైనటువంటి రామ మందిర పునర్నిర్మాణం. ఏనాడు కూడా ఈ జాతి తలదించలేదు. 1528 నుంచి మొదలు పెట్టుకుంటే 1992 డిసెంబర్ 6 వరకు చరిత్రలో లిఖించబడ్డటువంటి ఉద్యమాలు, పోరాటాలు, యుద్ధాలు 77 యుద్ధాలు అయోధ్య రామ మందిరం కోసం సాగినాయి. ఇది ఈ తరానికి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. సుమారు 4.5 లక్షల మంది రామభక్తుల బలిదానాలు, త్యాగాల తర్వాత ఈ రోజున మందిరం యొక్క పునర్నిర్మాణం జరిగింది. మన రాముడు, మనందరి ఆరాధనీయమైనటువంటి రాముడు, మన మర్యాద పురుషోత్తముడు, స్వాతంత్ర భారతదేశంలో కూడా కోర్టులో పోరాడిండు తన జన్మభూమి కోసం, తనకు ఇంత గూడు కోసం. మనందరము పెద్ద పెద్ద బంగళాల్లో ఉండొచ్చుగాక, కానీ రాముడు 134 సంవత్సరాల న్యాయ పోరాటం చేసిండు. చివరికి 9 నవంబర్ 2019 లోపట సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీర్పిచ్చింది. కేవలం విశ్వాసాలు కాదు, సాక్ష్యాధారాల ఆధారంగా తీర్పిస్తున్నామని చెప్పారు. ఇంతటి ఒక సుదీర్ఘమైనటువంటి పోరాటం అయోధ్య ఉద్యమానికి ఉంది. అంతేకాకుండా ఈ జాతి చూసింది, 28 సంవత్సరాలు మనము రాముణ్ణి ఎండకు ఎండించినాం, వానకు తడిపించినాం. 9 నవంబర్ 1992 డిసెంబర్ 6 నుంచి 5 ఆగస్టు 2020 ఈ దేశ ప్రధాని సగౌరవంగా రాముణ్ణి బాలాలయంలో చేర్చే వరకు 28 సంవత్సరాలు మన రాముడు ఎండకు ఎండిండు, వానకు తడిచిండు.
20.
ఇంతటి భావోద్వేగము ఈ జాతికి ఉన్నది. కాబట్టి అందుకే ఈరోజు చూస్తూ ఉన్నాం జాతి ఏ విధంగా పులకించిపోతుందో. ఇది జాతి ఎజెండా. అయోధ్య మందిరం కోసం నిధి కావాలన్నప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పల్లె నుంచి, ప్రతి ఇంటి నుంచి, పూరి గుడిసె నుంచి మొదలు పెట్టుకుంటే రాష్ట్రపతి భవన్ వరకు రామ మందిరం కోసం నిధి సమర్పించారు.